రే, రోడ్డును చూస్తూ బండి నడపరా. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, మనసులో ఉన్న మాట చెప్పే ధైర్యం లేదు నీకెందుకు రా లబు?
ధైర్యం ఉంది, కానీ దాన్ని చూస్తే మాటలు రావట్లేదు.
చాలు చాలే, బండి ఆపరా. దిగరా ముందు, దిగు. వెళ్ళరా, వెళ్ళి అడుగు.
ఏమని?
నన్ను చేసుకుంటావని అడుగు.
వద్దులే, రేపు అడుగుతా.
కాదు, ఇవాళే, ఇప్పుడే అడుగు.
ఇప్పుడే అడగాల?
వెళ్ళి అడగరా.
రే బావా,
ఏంటి
ఇవాళ వద్దులే, 2 రోజులు పోయాక అడుగుతా.
చంప పగులుద్ది, పోరా.
ఏం కావాలి?
ఏమొద్దు,
అయితే తప్పుకో, దారి కట్లే. మనసులో ఉన్నమాట చెప్పే ధైర్యం కూడా లేదు.
ఏంటి కొట్టానంటే నా వెళ్ళి అడుగు.
తర్వాత. మైనా, పెళ్లి చేసుకోవచ్చు.
ఏంటే?
ఇలాగే ఎన్నాళ్ళుంటావు, పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఎవరిని?
ఎవరో ఒకరిని.
ఓహో, నువ్విప్పుడు డ్రైవర్ పని మానేసి బ్రోకర్ పని మొదలెట్టావా? ఎలహ గీలీ కుమార్.
నేను వాడి బావని.
ఓహో,
ఏమందో ఏంటో. ఏంట్రా అడిగావా? ఏమంది? ఒప్పుకుందా?
తను నన్ను గీలి కుమార్ అంది బావా.
ఏంటి అలా అందా? హే, నువ్వు దిగులు పడకు బామర్ది, నేనున్నాను కదా. తాడు గట్టిగా లాక్కట్టు. ఏ కుమార్, కుమార్, కుమార్. రే కుమార్, నీ కండ్లు చూసే పంచర్ అయ్యేలా ఉంది.
టైరు పంచరైందా?
పంచర్ అవుతుందిరా.
ఏది? ఎక్కడా?
ఇక్కడ కదరా, అక్కడ చూడు.
ఎక్కడా?
అక్కడ ఉయ్యాల్లో, ఉయ్యాల్లో చూడరా మొద్దు.
ఎక్కడా? అదిరిపోయింది బావా.
మరి ఈ ఎస్టేట్ ఓనర్ ఏకైక కూతురు తన కళ్ళతోనే నిన్ను తినేస్తోంది. ఆ పిల్లను గనక నువ్వు బొట్లో పడేశావంటే ఈ ఎస్టేట్కి నువ్వే ఓనర్వి, నేను మేనేజర్ని.
ఊరుకో బావా.
కత్తిలాంటి పిల్లరోయ్, వదలకు.
అట్టా వెళ్తావేంటి? రైట్.
బావా, నాకు ఆ సైకిల్ టైర్ చాలు బావా.
ఏది?
అదిగో వస్తుంది.
అయ్యో,
తాగడానికి నీళ్లు తీసుకురా. ఇదిగో తాగడానికి నీళ్లు.
నాకు కావాలి.
పోరా, వెళ్ళి పంచుడు. తను నీళ్లు గిళ్ళు తేరా పోరా. రాజకుమార్ని చేసుకోరా అంటే చెలికత్తిరి చేసుకుంటానంటున్నాడు. ఈడిక ఈ జన్మలో బాగుపడ్డ.
బావా బావా బావా, అదిగో నీళ్ళు తెస్తాను చూడు.
అవి ప్యాడ్ నీళ్ళేమో మొహం మీద కొట్టడానికి వస్తుంది.
మైనా, ఇటివ్వు, నేను తీసుకువెళ్ళిస్తాను.
ఛే, పానకంలో పుడక.
అది కదా ఎస్టేట్ నీ దగ్గరకు వస్తుంది బామర్ది. మేనేజర్కి జీతం ఎంత ఉంటుందబ్బా?
అడిగి చెప్తా.
అబ్బే
నువ్వే నా పులియూరు హీరోవి, పులికుమార్.
పొగమంతే తెరగా పిలిచిందిలే ఊరు నిదరోయిందిలే
నీళ్లు కావాలంటే తాగేసి వెళ్ళిపోవచ్చుగా పిరిగొడ్డు.
నీకు
నేను ఒకరోజు నిన్ను ఏకాంతంగా కలవాలని ఆశపడుతున్నా.
పిల్లాడు పడిపోయాడు పడిపోయాడు. బామర్ది, తను నువ్వంటే పడి చచ్చిపోతుంది. కానీ కానీ
తర్వాత ఏమైంది? జూలీని కలిసావా?
నేనేం కలవలా. తమ్ముడు మణి, ఇంకా తలుపు తెరవదు. ఇదిగో నువ్వు అలా మంచం మీద పడుకో, నేను కింద బావ పక్కన పడుకుంటా.
ఇదిగోనయ్యా.
అరే బామర్ది, నేను ఒక కథ చెప్తాను వింటావా? పెళ్ళాం పక్కన పడుకోలేనివాడు నాకు సంబంధించి అసలు మగాడే కాదు.
బావా, ఎందుకు ఇలా దెప్పి పొడుస్తున్నావు?
నేను పొడుస్తాను.
బావా, అది ఎందుకు అలా చేస్తోంది?
ఏంటి? ఎవరు?
జూలీ ఎందుకు బావా నా జీవితంలో సమస్యలు తెచ్చిపెడుతోంది?
మామూలుగా నీకు ఇలాంటి సమస్యలు తెచ్చిపెట్టే వాళ్ళని నువ్వేం చేస్తావు?
చెత కొడతాను
మరి ఇంకెందుకు ఆలస్యం, కానిచ్చే బామర్దే.
బావా.
ఏమయ్యా, ఇదిగో. ఏంటి?
నువ్వు నన్ను కొట్టడానికి వచ్చావేమో అనుకున్నా. నా మీద కోపం పోయిందా?
నీ మీద నేను ఎందుకురా కోపడతాను? నువ్వు నా బంగారానిరా.
బావ పలవరిస్తున్నాడు. నా మీద కోపం పోయిందా?
అదేంటో గాని జూలీని సొత్తుంటే నాకు కోపం వచ్చేస్తుంది.
ఈ లోకంలో నువ్వు కాక నాకు ఇంకెవరున్నారే? నువ్వే నా సర్వస్వం.
అనయ్య, మరి నేను?
నువ్వెవడవరా మధ్యలో?
నువ్వు నా బంగారు కొండవిరా.
అయ్యో, మరి నేను?
నువ్వు నా బంగారు మైనావి.
ఏమన్నావు బామర్ది? మీనానా?
బావా, మైనా మైనా.
ఓ మైనానా?
అయితే చిన్ని?
అది ఈ ఇంటి ఆణిముత్యంరా.
నన్నెవరో చంపడానికి వస్తున్నారు బామర్ది, నన్నెవరో చంపడానికి వస్తున్నారు.
నిన్ను కాదులే, మైనా నన్ను తోసేసింది. బావా నువ్వు పడుకో, నేను వెళ్ళి మైనాను బతిమలాడుకుంటా. మైనా మైనా మైనా.
రా బామర్ది.
బావా, మన నెమలి వాహనానికి 2 వారాలకు సరిపడే పని దొరికింది, నువ్వు రావాలి.
దానికేం బామర్ది, వస్తే పోలా.
నమస్కారం అన్న.
రండి రండి.
అన్నా, 2 రోజుల్లో సరుకు వస్తుంది.
సరుక?
మేము అడిగిన మందన్నా.
ఏయ్, మందు చేయడానికి కలుపుతారు కదా గంజాయి, అది.
ఓ
దాన్ని అడవి దాటించాలంటే నువ్వే మనసు పెట్టాలి.
అయ్యో, నేను ఇప్పుడే వేరే పని ఒప్పుకుని వచ్చానే.
అన్నా, ఈ ఒక్కరోజే కదన్నా, పని అయిందంటే మన మనీ కూడా లైఫ్లో సెటిల్ అవుతాడు.
అన్నా ప్లీజ్.
కుమార్, నేను నీకోసం ఇంటికి వెళ్ళి వస్తున్నాను. చిన్న సమస్య వచ్చింది. చింతపల్లి అడవిలో ఫారెస్ట్ వాళ్ళకి పెద్ద పులి అవశేషాలు దొరికాయంట. మొదటి విచారణలోనే దాన్ని మనుషులే చంపారని వాళ్ళకి తెలిసిపోయిందంట. ఇప్పుడు సమస్య అది కాదు, విచారణ కొనసాగించడానికి పులియూరికి కొత్త రేంజర్ వచ్చారు. పాత ఆర్కే. చచ్చింది పులి అయితే చంపింది కుమారని అతను బల్లగుద్ది చెప్తున్నాడు.
కుమార్, ఇకపై నువ్వు ఊళ్ళో ఉండొద్దు, అడవిలోకి వెళ్ళిపో. పాత పగన ఆ రేంజర్ మర్చిపోయి ఉండడు. నువ్వు ఇక్కడ ఉంటే మీ ఇద్దరికి మళ్ళీ గొడవలు వస్తాయి. బయలుదేరు.
అయ్యో, మరి మేమడిగింది?
ఆ తర్వాత చూసుకుందాం, నువ్వు ఇంకేమో ఆలోచించుకో, బయలుదేరు. వెళ్ళమంటున్నానుగా.
రా, రమ్మంటుంటే బండిది.
కుమార్ అడవిలోకి వెళ్ళాడంటే ఆ తర్వాత వాడిని కనిపెట్టడం ఆ దేవుడి వల్ల కూడా కాదు.
ఎవరన్నా ఆర్కే? కుమారన్నకి ఆయనకి మధ్య గొడవేంటి?
అది 4-5 ఏళ్ల క్రితం జరిగింది. ఒకరోజు లోయర్ క్యాంప్ దగ్గరికి పులి వచ్చింది. ఓ చంటి బిడ్డతో సహా నలుగురిని ఆ పులి చంపేసింది. పులిని వెతుక్కుంటూ కుమార్ అడవిలోకి వెళ్ళాడు. ECCF ఆర్డర్తో ఆ రోజు రేంజర్గా వచ్చిన వాడే ఆర్కే.
అడవి జంతువు మాంసం, అడవిలో అమ్మాయిల్ని రుచి మరిగినవాడు బయటికి రాలేడు కదా.
ఇదేం బాగలేదు సార్, దయచేసి అమ్మాయిని వదిలేయండి. పాపం ఎవరూ లేని అనాథ ఆ పిల్ల.
అది నీ కన్న కూతురేం కాదు కదా. ఒకవేళ అయినా కూడా ఇక దాని విషయంలో నేను వెనక్కి తగ్గేది లేదు. కొద్ది రోజులుగా అది తప్పించుకు తిరుగుతోంది. ఇక దాన్ని వదిలే సమస్య లేదు. ఏంటి, ఎక్కడ్రా మైనా?
చాలా దూరం తరుముకుంటూ వెళ్ళాం సార్, కానీ మా కళ్ళు కప్పి తప్పించుకుంది.
ఏమన్నా?
లేదు సార్, ఎక్కువ దూరం వెళ్ళుండదు. ఎలాగైనా సరే అమ్మాయిని వెతికి పట్టుకుంటాం.
నువ్వెందుకు దూకావు?
నీతో ముఖ్యమైన విషయం చెప్దామని దూకాను.
ఇక్కడ
ఇక్కడైతే నువ్వు కాలుతో తనినా ఎవరు చూడరు కదా.
ఏంటి విషయం?
నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఈ వాగులోనా?
ఆ ఈ వాగులో కాదు, అమ్మవారి గుళ్ళో. కానీ ఇప్పుడే ఒప్పుకుని తీరాలి.
నీకు వేరే పని పాట లేదా? ముందిక్కడి నుంచి బయటపడే మార్గం చూడు.
అదేం కుదరదు, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు.
అది నా వల్ల కాదు.
అయితే ఇక్కడే ఉందాం. ఇక్కడే ఉంటే నిన్ను ఇంకెవరూ ఎత్తుకెళ్లలేరుగా. అయ్యో, ఈ రాత్రిపూట అడవి ఏనుగు కాలు జారి మన మీద పడిందంటే చచ్చిపోతాం కదూ.
ఒకవేళ నిన్ను చేసుకున్నా అప్పుడు నా పరిస్థితి అదేలే.
ఆ
అలా గుడ్లప్పగించి చూడకుండా నన్ను కాపాడే దారి చూడు.
ముందు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు.
నేను నిన్ను చేసుకోవడం ఏంటి? నువ్వే కదా నన్ను చేసుకోవాలి. అది జరిగేది కాదులే. ఊళ్ళో ఉన్న అమ్మాయిలందరూ నీ చుట్టూనే తిరుగుతున్నారుగా.
ఏంటి నువ్వు చెప్పేది అర్థం కావట్లా?
ఏంటి అర్థం కాలేదు? నన్ను పెళ్లి చేసుకుని గుట్టుగా నాతో కాపురం చేయి. నాకు ద్రోహం చేయాలని చూసావనుకో, కత్తితో గొంతు కోసేస్తాను.
ఇదిగో ఈ బండలు బాగా పాచిపట్టాయి, జారుతావేమో, ఎత్తుకోమంటావా?
ఈ బండల్లోనూ నీళ్లలోనేగా ఇన్నాళ్ళు నేను నడిచింది.
ఓ అది నిజమే కదా. నడు నడు అయితే.